Hi all, welcome to my channel. ఈరోజు మేము శ్రావణ శనివారం కదండి, మేమైతే గుడికి వెళ్ళామండి. మా దగ్గర దొమ్మసంద్రాలో అయితే ఆంజనేయ స్వామి గుడి ఉందండి, అక్కడికైతే వెళ్ళాము. ఆంజనేయ స్వామి అయితే చాలా పొడవుగా ఉంటారండి, ఇక్కడ తొంభై అడుగులు అలా ఉంటారు. చాలా బాగుంటుందండి విగ్రహం అయితే. ఇక్కడే ఆవు దూడ బొమ్మలు ఉన్నాయండి, చాలా బాగున్నాయి. నవగ్రహాలు ఉన్నాయి. ఇక్కడే సీతారామ లక్ష్మణులు కూడా ఉన్నారండి, హనుమంతులు కూడా ఉన్నారు అక్కడే. మేమైతే గుడికి వచ్చాము. అక్కడైతే కాలు కడుక్కొని ఇక్కడికి వస్తున్నామండి. ఇక్కడ లోపల ఆంజనేయ స్వామి గుడి ఉందండి. ఆంజనేయ స్వామిని అయితే ఈరోజు శ్రావణ మాసం కదండి, చాలా బాగా అలంకరించారు. మేము వచ్చేసరికి లెవెన్ ఫార్టీ ట్వెల్వ్ అలా అయిందండి. వచ్చి లోపలికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ అంతా గుళ్ళల్లో అయితే బయటే కొబ్బరికాయ అయితే మనం కొట్టుకోవాలండి. మేమైతే బయటికి వెళ్ళేసి తర్వాత అయితే కొబ్బరికాయ కొట్టుకుంటున్నాము. చాలా బాగుంటుందండి ఈ టెంపుల్. చాలామంది వెళ్ళింటారు ఇక్కడ దగ్గరలో ఉండే వాళ్ళు అయితే. బాగా ఫేమస్ ఈ ఆంజనేయ స్వామి గుడి అయితే. మేమైతే బయటకు వచ్చేసి కొబ్బరికాయ కొట్టుకొని మళ్ళీ లోపలికి అయితే వెళ్తున్నామండి. ఇదే అండి గుడి, రోడ్డు పక్కన అయితే ఉంటుంది, మెయిన్ రోడ్లోనే. ఇక్కడ ఆంజనేయ స్వామి ఇంకొక రాతి విగ్రహం కూడా ఉందండి. ఇక్కడ స్వామివారికి అయితే తమలపాకులతో మాల అయితే వేశారు, చాలా బాగా వేశారండి. లోపల కూడా చాలా బాగా అలంకరించారు స్వామివారిని అయితే. ఇక్కడ చూడండి, సీతారామ లక్ష్మణులు హనుమంతులు అయితే ఉన్నారండి, చాలా బాగా అలంకరించారు. ఇక్కడ స్వామివారికి అయితే బెల్లంతో మరి ఇక్కడ దీపం కూడా వెలిగించారండి. ఇక్కడైతే పంతులు గారు అయితే హారతి ఇస్తున్నారు. స్వామివారిని చూడండి, తమలపాకులతో పూలతో అయితే చాలా బాగా అలంకరించారండి. మాకైతే పంతులు గారు అయితే హారతి ఇచ్చారండి. అలానే మాకు సింధూరం కూడా పెట్టారు. చాలా బాగుందండి, ప్రశాంతంగా ఉంది గుళ్ళో. అప్పటికే అందరూ వచ్చిపోయినారు భక్తులు, మేము కొద్దిగా లేటుగా వెళ్ళాము. మా మేము హారతి తీసుకొని ప్రసాదము తీర్థము మాకైతే లడ్డు కూడా ఇచ్చారండి ప్రసాదంగా. తర్వాత మేము ఇక్కడికి వచ్చామండి, ఇటు సైడు ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరికి. అక్కడికి వచ్చేసి మేమైతే తెచ్చిన పూలు పండ్లు పెడుతున్నామండి. ముందు గర్భగుడిలో అయితే కొబ్బరికాయ పూలు పండ్లు ఇచ్చామండి. ఇక్కడ ఇంకొన్ని పూలు పండ్లు అయితే స్వామివారికి అయితే పెడుతున్నాము. ఇక్కడ సీతారాములు ఉన్నారు. అక్కడే హనుమంతుల వారికి కూడా కొన్ని పూలు పెట్టామండి పాదాల దగ్గర. మా వాడు ఫస్ట్ పోవడమే ప్రసాదం దగ్గరికి అయితే వెళ్తున్నాడండి. అక్కడ లడ్డు ఉంది, లడ్డు కోసం అయితే వెళ్తున్నారు. మా వాడు ప్రసాదం బ్యాచ్, ప్రసాదం కావాలంటారు ఫస్ట్. చూడండి స్వామివారు మనము స్ట్రైట్గా చూడలేమండి, చాలా హైట్ ఉంటారు, దూరంగా అయితే బాగా కనిపిస్తుంది. మేము ఇలా ముందైతే పూలైతే పెట్టేశామండి. తర్వాత ప్రదక్షిణలు అయితే చేశాము, ఐదు ప్రదక్షిణలు అయితే చేశామండి. మా స్వా మా వారైతే స్వామివారిని తగిలి దండం పెట్టుకుంటున్నాడండి అక్కడ.
ఇలా పూలు అవి పెట్టేసి మేమైతే ప్రదక్షిణ చేసి చాలా బాగా దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ప్రశాంతంగా ఉన్నింది. అప్పుడే వర్షం కూడా పడి ఉన్నిందండి. మేము స్టార్ట్ అయ్యేటప్పుడు చిన్న చిన్న చినుకులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒక చోట ఆగాము, మళ్ళీ అయితే వర్షం కూడా ఆగిపోయింది. తర్వాత అయితే ఎండ స్టార్ట్ అయిందండి. మేము ప్రదక్షిణ చేసేసాము. చాలా బాగుంటుందండి ఈ గుడి అయితే. మీరు దగ్గరలో ఎవరన్నా ఉంటే విజిట్ చేయకంటే ఈ టెంపుల్ని విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. మా వాడైతే వచ్చినప్పటి నుంచి ఆ ఆవు దూడ బొమ్మ మీదే ఉన్నాడండి. తనకైతే చాలా బాగా నచ్చింది. ఆవు దూడ కవ్వు కవ్వు అంటూనే ఉన్నాడు. ఆ దూడ అలా కదిలితే పడిపోయేలా ఉంది. ఆవు మాత్రం స్ట్రాంగ్గా ఉందండి. అక్కడికి వెళ్ళేసి దాన్ని తగులుతూనే ఉన్నాడు. ప్రాణమంతా ఆ బొమ్మ మీదనే ఉంది. తర్వాత మేము కూడా ఇక్కడ దండం అయితే పెట్టుకున్నామండి. తిరిగేసి ప్రదక్షిణ చేసి తర్వాత మా హస్బెండ్ కూడా ప్రదక్షిణలు అయితే చేశాడు. అక్కడే మేము ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కూర్చున్నామండి. ఇలా ప్రదక్షిణ చేసి అక్కడైతే చూడండి మా వాడు అక్కడే ఉన్నాడు. దండం పెట్టుకుంటా గంట అయితే కొట్టాడండి. గంట కొట్టడం అంటే మా వాడికి చాలా ఇష్టము. చూడండి స్వామివారికి అయితే ఇక్కడ సపరేట్గా రేకులతో అయితే పై వరకు ఇలా గుడిలాగా కట్టారండి. ఇక్కడ చుట్టుపక్కల చెట్లు చాలా బాగుంటుందండి ఈ గుడి అయితే. తర్వాత మేము అక్కడి నుంచి నవగ్రహాల దగ్గరికి అయితే వెళ్ళామండి. అక్కడికి కూడా వెళ్ళి పువ్వులు పండు అయితే పెట్టేశాము. మా పాప హాయ్ చెప్తుంది. చాలా బాగా అలంకరించారండి ఈరోజైతే నవగ్రహాలను కూడా. అక్కడ కూడా దండం పెట్టుకొని అయితే ప్రదక్షిణ చేయలేదండి, దండం పెట్టుకున్నాం అంతే. పోయేటప్పుడు ప్రదక్షిణ చేద్దామనేసి అక్కడ కూర్చున్నాము. కూర్చొని అయితే మేము ప్రసాదం అయితే తింటున్నామండి. మా వాడు ఇంకా అక్కడ ఆడుతూనే ఉన్నాడు. ఇద్దరు బాగా ఆడుకున్నారు కొద్దిసేపు అయితే.
అభి ప్రసాదం తీసుకోదా లడ్డు
ఇంకా లడ్డు ప్రసాదంగా ఇచ్చారండి. మా వాడు తింటున్నాడు లడ్డు.
నువ్వు తీసుకో భవి రా.
మా వాళ్ళకి స్వీట్ అంటే ఫేవరెట్ అండి. ఇక్కడైతే మేము తలా ఒకటైతే లడ్డు ఇచ్చారండి. వాళ్ళ వాటా వాళ్ళు తినేశారు ఫస్టే.
నువ్వు తీసుకోనా?
తర్వాత వాళ్ళ డాడీది లడ్డు ఇస్తున్నాడు వాళ్ళకైతే. ఇక్కడ బెంగళూరులో గుళ్ళు అయితే చాలా బాగుంటాయండి. పూజలు కూడా చాలా బాగా చేస్తారు. ఇక్కడైతే లడ్డూలు లవంగం వేస్తారండి. మన సైడ్ అయితే వేయరు కదా. కేసరిలో కూడా అంతే అండి, లవంగం వేస్తారు. ఒక్కో స్టేట్లో ఒక్కొక్క ట్రెడిషనల్గా వేరేగా ఉంటుంది కదా వాళ్ళ సంప్రదాయం అయితే. ఇక్కడ మా వాళ్ళు తిరిగి తిరిగి చిన్నగా ఆడుకోలేదండి. నవ్వుకుంటూ నవ్వుకుంటూ మా వాడు కంట్రోల్ చేసుకోకుండా నవ్వుతూనే ఉన్నాడు. అలా తిరగాలంటే వాడికి చాలా ఇష్టము. వాళ్ళ డాడీ కళ్ళు తిరుగుతాయి ఆగు ఆగు అంటున్నా కూడా ఉండలేదండి, తిరుగుతూనే ఉన్నాడు.
అభి లడ్డుమా?
తర్వాత మేమైతే అక్కడి నుంచి స్టార్ట్ అయ్యామండి. అప్పటికి టెంపుల్ క్లోజ్ చేశారు. స్టార్ట్ అయ్యేసి బయట అయితే రావి చెట్టు, వేప చెట్టు, నిన్న నాగపంచమి కదండి, పూజలు అయితే చాలా బాగా చేశారు. మా పాప అయితే వెళ్ళి అక్కడ కొన్ని ఫ్లవర్స్ అయితే పెడుతుంది. అలా పెట్టేసి మేము అయితే దేవుడికి దండం పెట్టుకొని స్టార్ట్ అయ్యామండి. ఈరోజైతే చాలా బాగా జరిగిందండి స్వామివారి దర్శనము, ప్రశాంతంగా ఉన్నింది.
ఇదే అండి, మెయిన్ రోడ్ పక్కనే ఉంటుందండి ఈ గుడి అయితే. చాలా బాగుంటుంది గుడి అయితే. ఇదండి, ఈ రోడ్డు పక్కనే ఉంటుంది ఈ గుడి. తర్వాత మేము అక్కడి నుంచి అయితే బయలుదేరాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.